Welcome to Rudra T V. మిత్రులకు హాయ్ చెప్పాలన్నా, బంధువుల యోగక్షేమాలు తెలుసుకోవాలన్నా, ఆఫీస్కు పని వివరాలు పంపాలన్నా, సమాచారం చేరవేయాలన్నా అన్నింటికీ మనందరికీ ఉపయోగపడుతుంది వాట్సాప్. ఒక్క చిన్న యాప్, సేవలు ఎన్నో రకాలు. నిత్యం కొత్త పుంతలు తొక్కుతున్న సాంకేతికత సమయాన్ని ఆదా చేస్తుంది. ఇలాంటి తరుణంలో అదే వాట్సాప్ సాయంతో కాలంలో కొత్త విప్లవానికి నాంది పలికింది ఏపీ ప్రభుత్వం. వాట్సాప్ పౌర సేవలు ప్రారంభించింది. దేశంలోనే తొలిసారిగా మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ కి శ్రీకారం చుట్టింది. ప్రజలు ప్రత్యేక మొబైల్ నెంబర్ ద్వారా ఐదు రంగాల్లోని నూట అరవై ఒక్క సేవలు సులభంగా పొందే వెసులుబాటును కల్పించింది. మరి వాట్సాప్లో ఈ సేవలు ఎలా అందుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలో తొలిసారిగా మనమిత్ర పేరుతో ఏపీ ప్రభుత్వం WhatsApp governance ఐదు సేవలను ఉండవల్లిలోని నివాసంలో మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. దీనికోసం అధికారిక WhatsApp number nine double five two three double zero double zero nine ను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఈ అకౌంట్ కు వెరిఫైడ్ ట్యాగ్ ఉంది. పౌర సేవలు అందివ్వడంతో పాటు ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రభుత్వం తీసుకువచ్చింది. ఈ కార్యక్రమం ప్రారంభం సమయంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడారు. WhatsApp governance Chandrababu two point zero పనితీరుకు మరో మైలురాయి. సర్టిఫికెట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి రాదు. ఇప్పటి వరకు ఎవరూ చేయని విధానానికి శ్రీకారం చుట్టామని లోకేష్ అన్నారు. ఎనభై శాతం సేవలను సెకండ్లలోనే అందిస్తామని, రెండో విడతలో టీటీడీ దర్శనం టిక్కెట్లను అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. ఈ నూతన విధానాన్ని మేం కూడా నేర్చుకునే దశలోనే ఉన్నాం. ప్రభుత్వమే వినియోగదారుడికి ఫోన్ చేసి పరిష్కరించే విధానం తెస్తున్నామని తెలిపారు. భవిష్యత్తులో మరింత మెరుగ్గా మనమిత్ర అమలు చేస్తామని, వచ్చే ఆరు నెలల్లో గణనీయ మార్పులను ప్రజలే చూస్తారన్నారు. మనమిత్ర వాట్సాప్ సేవలు ప్రజలే బటన్ నొక్కే విధానం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తరహాలో ప్రజాసేవలు వేగంగా అందిస్తామన్నారు. ఐదు వందల ఇరవైకి పైగా సేవలు వాట్సాప్ ద్వారా అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు.
మనమిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం, ప్రజల చేతిలో పాలన, మాది ప్రజాప్రభుత్వం. ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభిస్తాం జరుగుతుంది. మొదటి విడతలో నూట అరవై ఒక సర్వీసెస్ లాంచ్ చేస్తున్నాం. మా టీం చెప్పొద్దన్నారు, బట్ నేను చెప్తున్నాను ఈరోజు రెండో విడతలో మూడు వందల అరవై సర్వీసెస్ మేము లాంచ్ చేస్తాము. There is no debate, no discussion, we will launch. So ప్రభుత్వ ప్రజలకి ప్రభుత్వం మధ్యన ఇదొక ప్లాట్ఫామ్గా ఏర్పాటు చేసి రియల్ టైం సర్టిఫికేట్స్ వాళ్ళకి డెలివర్ చేసే బాధ్యత మన ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది. ఈ సర్వీసెస్ అన్నీ ఒక పక్కన రెవెన్యూ సర్వీసెస్, రెండో పక్కన మున్సిపల్ సర్వీసెస్, మూడోది ఎండోమెంట్. అంటే దేవ దేవాలయాల్లో కూడా టీటీడీ మినహా అన్ని దేవాలయాలు వచ్చినాయి. రెండో విడతలో టీటీడీ కూడా ఈ సర్వీసెస్లోకి వస్తుంది. దేవుడు ఆశీస్సులు ఉంటే ఈ సర్వీసులోకి వస్తుంది. వాస్తవంగా ఇది ప్రపంచంలోనే ఎక్కడ చేయలేదు, తొలి రాష్ట్రం మనం. ఇది కూడా మేము నేర్చుకుంటున్నాం దీంట్లో. ఇది పర్ఫెక్ట్ అని నేను అన్ను. లోడ్ టెస్టింగ్ అన్నీ చేసాం, ఇంకా నేర్చుకోవాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి మాకు. ఎక్కడన్నా ఆంధ్రుడు వచ్చి లాగిన్ అయ్యి ఎక్కడన్నా ట్రాన్సాక్షన్ ఆగిపోతే ఇమీడియట్గా మేమే తిరిగి ఫోన్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడ ఫెయిల్ అయింది, ఎందుకు ఫెయిల్ అయింది, సిస్టంలో లోటుపాట్లు ఏమున్నాయని మేము తెలుసుకుంటాం జరుగుతుంది. ఈ సిస్టమ్ని మెరుగుపరుచుతాం. అంతేకాకుండా ఇప్పుడు రియల్ టైమ్ గవర్నెన్స్లో కూడా ఇంటిగ్రేషన్ ఆఫ్ డేటా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్స్ డేటా తీసుకొచ్చి ఒక డేటా లేక్ క్రియేట్ చేసి సీమ్లెస్ సర్వీసెస్ ఆంధ్రులకి అందించాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది.
ఈ సేవలన్నీ పూర్తిగా ఉచితం. బుక్ చేసుకునేటప్పుడే చెల్లింపులు జరపాల్సి ఉంటుంది. రియల్ టైంలోనే అన్ని సేవలు అందించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. పరీక్షల హాల్ టికెట్లు కూడా విద్యార్థులు వాట్సాప్ ద్వారా పొందవచ్చు. ఇకపై జారీ చేసే సర్టిఫికెట్లకు క్యూఆర్ కోడ్ ఇస్తాం. సర్టిఫికెట్లలో తప్పులు ఉన్నా తేలిగ్గా పరిష్కరించుకోవచ్చు. Nine double five two three double zero double zero nine number ద్వారానే ఈ సేవలు అధికారికంగా అందుతాయని లోకేష్ తెలిపారు. ఇతర నంబర్ల ద్వారా అందిస్తామని ఎవరైనా వస్తే వాటిని నమ్మవద్దని, మరికొన్ని సేవలు అందుబాటులోకి తేవాలంటే చట్ట సవరణలు అవసరమన్నారు. మలిదశ సేవలకు అనుగుణంగా ప్రభుత్వం చట్ట సవరణలు కూడా చేస్తోంది. ఒప్పందం చేసుకున్న మూడు నెలల్లోనే తొలిదశ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చాం. ప్రస్తుతం తెలుగు, ఆంగ్ల భాషల్లో సేవలు అందిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో అన్ని భాషల్లోనూ ఉంటాయి. ఈ తరహా సేవలు ప్రపంచంలోనే తొలిసారి అని చెప్పగలమని, ఎక్కువ మంది ఒకేసారి వాడకం వల్ల సర్వర్ సమస్యలు తలెత్తవచ్చునని, లోడ్కి తగ్గట్టుగా సర్వర్ల పెంపు వంటి వాటిని రెండు రోజుల్లో పరిష్కరిస్తామని లోకేష్ తెలిపారు. ఏపీతో పనిచేయడం గర్వంగా ఉందని మెటా ఉపాధ్యక్షురాలు సంధ్య అన్నారు. పీపుల్ ఫ్రెండ్లీగా వాట్సాప్ గవర్నెన్స్ రూపొందించామని చెప్పారు. సేవల కోసం చాలా కృషి చేశామన్నారు. తొలి దశలో మొత్తం నూట అరవై ఒక్క రకాల పౌర సేవలను ప్రభుత్వం అందించనుంది. రెండవ విడతలో మరిన్ని సేవలను అందుబాటులోకి తీసుకురానుంది. తొలి విడతలో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖల్లో ఈ సేవలు మొదలయ్యాయి. వాట్సాప్ సేవలతో ధృవపత్రాల కోసం పౌరులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలకనున్నారు. ప్రభుత్వం ఏదైనా సమాచారాన్ని పౌరులకు చేరవేయాలంటే ఈ వాట్సాప్ ఖాతా ద్వారా సందేశాలు పంపిస్తుంది. ఒకేసారి కోట్ల మందికి ఈ సమాచారం చేరుతుంది. వరదలు, వర్షాలు, విద్యుత్ సబ్స్టేషన్ల మరమ్మతులు, వైద్యారోగ్య, వ్యవసాయ, అత్యవసర, పర్యాటక, మౌలిక వసతుల అభివృద్ధి సమాచారం వంటివి అందిస్తారు.
ప్రజల వినతులు, ఫిర్యాదులు ఇవ్వాలనుకుంటే ఈ వాట్సాప్ నంబర్కు మెసేజ్ చేస్తే వెంటనే ఒక లింక్ వస్తుంది. అందులో పేరు, ఫోన్ నెంబర్, చిరునామా తదితరాలు పొందుపరిచి వారి వినతిని టైప్ చేయాలి. వెంటనే వారికి ఒక రిఫరెన్స్ నంబర్ వస్తుంది. దాని ఆధారంగా తమ వినతి పరిష్కారం ఎంతవరకు వచ్చింది, ఎవరి వద్ద ఉంది అనేది పౌరులు తెలుసుకోవచ్చు. ఎలాంటి సమస్యనైనా ఇక్కడ విన్నవించవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అర్హతలు, ఆయా పథకాల ద్వారా కలిగే లబ్ధి తదితర అంశాలన్నింటి గురించి ఈ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. రాష్ట్రంలోని పర్యాటక ప్రదేశాల సమాచారాన్ని వాట్సాప్లో పంపిస్తారు. మీకు కావలసిన ప్రదేశాన్ని ఎంపిక చేసుకొని టిక్కెట్లు, వసతి సహా అన్ని బుక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఆదాయ, నో ఎర్నింగ్ ఇంకా వివిధ శాఖలకు సంబంధించిన అన్ని సర్టిఫికెట్లు వాట్సాప్ ద్వారా పొందవచ్చు. ముఖ్యమంత్రి సహాయ నిధికి చేసిన దరఖాస్తుల స్టేటస్ తెలుసుకోవచ్చు. విద్యుత్ బిల్లులు, ఆస్తి పన్నులు వంటివి ఈ అధికారిక వాట్సాప్ ద్వారా చెల్లించవచ్చు. ట్రేడ్ లైసెన్స్లు, రెవెన్యూ శాఖకు సంబంధించి ల్యాండ్ రికార్డులు, వివిధ సర్టిఫికెట్లు పొందవచ్చు. A P S R T C ticket booking, cancellation, journey reminder, tracking service, feedback తదితర సేవలు దీని ద్వారా పొందవచ్చు. ఈ సేవలన్నింటినీ మీరు కూడా పొందాలి అనుకుంటే ఈ నెంబర్ని అందరూ తప్పకుండా సేవ్ చేసుకోండి. Nine double five two three double zero double zero nine. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra T V.